నయోమి విన్నది, ఎప్పుడు బెత్లెహేంలో మాకు దీవెనుంది అని నయోమి విన్నది. నయోమి విన్న వెంటనే ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం బెత్లెహేంకి వెళ్ళిపోదాం కదా అని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తీసుకున్న నిర్ణయము ఈ రూతు కూడా అంగీకరించి వారు బెత్లెహేంకి ప్రయాణమై వెళ్ళారు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఎప్పుడైతే కుటుంబంలో, జాగ్రత్త ఉంటున్నారు కదా, ఎప్పుడైతే కుటుంబంలో సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయం తీసుకొని నిస్పృహ, నిరాశ, కృంగుదలలు ఉన్నావో, దేవుని వాక్యము వినడం వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యం విన్న తర్వాత పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు గద్దించబడి పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడితే మంచి నిర్ణయం తీసుకోవాలి. నేను చెప్పాను, వివాహంలో మంచి నిర్ణయం తీసుకోవాలి, బయటికి రావాలా మంచి నిర్ణయం తీసుకోవాలి, నీ ప్రాణం కాపాడుకోవాలి, నీకున్న ఫ్యూచర్ నువ్వు కాపాడుకోవాలి. లేకపోతే నువ్వు ఇంకా నాయకుడిగా లేకపోతే ఈ రోజు నుంచి అయినా నాయకత్వం వహించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొంతమంది చెల్లెండ్రు, కొంతమంది వాళ్ళు అంటారు, అన్న మరి ఎప్పుడు చూసినా మీరు మగోళ్ళనే నాయకుడు, మగోళ్ళే నాయకుడు, మేము కాదా అని అంటారు. నేను అలాగ అంటలే, జాగ్రత్త వినండి. యేసు ప్రభు వారు మానవుడిని సృజించినప్పుడు మొట్టమొదటిగా మానవుడిని సృజించాడు, స్త్రీని సృజించలేదు. స్త్రీని సృజించి ఉంటే అది వేరే విషయము. పురుషుణ్ణి ఆయన సృష్టించి పురుషుడికి బాధ్యత అప్పచెప్పాడు. జాగ్రత్తగా వినాలి, బాధ్యత అప్పచెప్పాడు. ఏంటి ఆ బాధ్యత? The first work that God gave man is to the responsibility of Garden of Eden. Eden తోట ఆ బాధ్యతను, పనిని అప్పచెప్పాడు. అందుకే పని పాట లేకుండా పురుషుడు ఉన్నాడు అని అంటే ఇంక నేనేం చెప్పాలో నాకు అర్థం కాదు. మనము పురుషులుగా, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటారు, మనము పని చేయవలసిన బాధ్యత, we have to work. పని చేయవలసిన, పొదుగూకుల టీవీ చూస్తూ పొదుగూకుల ఇంట్లో ఉండి పని పాట లేకుండా అట్లా గాలి తిరుగుళ్ళు తిరగకూడదు. పురుషుడు అంటే కష్టపడాలి, పురుషుడు అంటే చెమటూర్చాలి, పురుషుడు అంటే కుటుంబాన్ని పోషించాలి, పురుషుడు అంటే బిడ్డలను చూసుకోవాలి, పురుషుడు అంటే ఒక నాయకుడుగా వ్యవహరించాలి. అనేక సార్లు కొంతమంది భర్తలు ఏం చేస్తూ ఉంటారంటే భార్యను దోస్తారు. నువ్వు వెళ్ళి పని చేసిరా, నేను ఇంట్లో ఉంటాను, నేను ఇంట్లో ఉండి అంట్లు తోముతాను, నేను ఇంట్లో ఉండి బట్టలు ఉతుకుతాను, నేను ఇంట్లో ఉండి అన్నీ సమకూరుస్తాను, నువ్వు వెళ్ళి రా అని చెప్తారు. This is not right. ఇప్పుడున్న నవనాగరికతలో మీరు రైట్ అంటారేమో కానీ వాక్యపు వెలుగులో కాదు అది. ఇంకో మాట, నన్ను తప్పర్థం చేసుకోకూడదు. భార్య కూడా పనిచేస్తుందంటే పర్వాలేదు, ఇప్పుడున్న ఖర్చుకి ఇద్దరు కలిసి పనిచేయాలి. ఇద్దరు కలిసి పనిచేస్తే పర్లేదు, అకుల్లా ప్రిసిల్లా వలె కలిసి పనిచేస్తే పర్లేదు. అంతేగాని భర్త ఇంట్లో కూర్చొని భార్య వెళ్ళి పనిచేస్తే that's wrong. జాగ్రత్త వినాలి. రాంగ్ థియాలజీ ఈ మధ్యలో ఎక్కువైపోయింది. ఇంకోటి, ఈ డిఫెండింగ్ ఎక్కువైపోయింది. జాగ్రత్తగా మంచి నిర్ణయం తీసుకుంది. ఏమని? బెత్లెహేంకి వెళ్ళిపోదాం కదా. మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకుంది నయోమి. ఏంటి? బెత్లెహేంకి వెళ్ళిపోదాం. ఏంటిది? హౌస్ ఆఫ్ బ్రెడ్ అనగా ఈ మోయాబీలో కరువు, మోయాబీలో కష్టపడ్డారు, మోయాబు దేశంలో ఉండి అక్కడ అన్య దేవతలను పూజించేవారు, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా, యెహోవా దేవునికి వ్యతిరేకంగా చేసేవారి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి? మంచి నిర్ణయం తీసుకున్నారు. బెత్లెహేములో సమృద్ధి ఉంది, బెత్లెహేములో దేవుడు దీవించాడు అని వారు తెలుసుకొని వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.